తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యా సామాగ్రి పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న భాను ప్రకాష్ రెడ్డి. మనం ఎప్పుడు ఉంటాము, ఎప్పుడు పోతాము మనకు తెలియదు. మనం ఉన్నప్పుడు చేసే మంచి పనులే మనల్ని కాపాడుతాయని టీటీడీ బోర్డు సభ్యులు భాను ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం రామచంద్రాపురం మండలంలో మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం కేకేవీపురం ఎంపీపీ పాఠశాలలో గురువారం మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు విద్యా సామాగ్రి అందజేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ బోర్డు సభ్యులు భాను ప్రకాష్ రెడ్డి పాల్గొని విద్యార్థులకు విద్యా సామాగ్రిని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మంచి చేయాలనే సంకల్పంతో మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. విజయ్ కుమార్ యుఎస్ఏ సహాయ సహకారాలతో మన సంస్కృతి ట్రస్ట్ ఆధ్వర్యంలో గతంలో బాలికల హాస్టల్లో వేడి నీళ్ల కోసం గీజర్, రెండు టీవీలు దాదాపు లక్ష రూపాయల వ్యయంతో ఏర్పాటు చేశారని, అలాగే ఈ రోజు కూడా ఈ పాఠశాలలో పుస్తకాలు పంపిణీ చేస్తున్నారని, అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న మన సంస్కృతి వ్యవస్థాపకులు కాయం హరినాథ్ రెడ్డిని కొనియాడారు. విద్యార్థులందరూ చక్కగా చదువుకుని చదువుకున్న పాఠశాలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వారు కోరారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో మన సంస్కృతి ట్రస్ట్ సభ్యులు జయరాం, మునయ్య, చండీశ్వర్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథి ట్రస్ట్.
దూర దూరం కూర్చోండి. ఇంకొంచెం వెనక్కి. మీరు ఇంకొంచెం దగ్గర దగ్గర కూర్చోండి, చెమట పడుతుంది. పెట్టుకోండి, ఏది ఇట్లా ఇటు బాగా కూర్చో.
కేకేవీపురం మోడల్ ప్రాథమిక పాఠశాల నందు చిన్నపిల్లల కోసం వాళ్ళకి అవసరమైనటువంటి చదువుకు అవసరమైనటువంటి నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, అలాగే బాక్సులు, వాళ్ళకి అవసరమైన అన్ని వస్తువుల్ని మాకు ట్రస్ట్కి సుపరిచితులు, ముందు యుఎస్లో ఉంటారు విజయ్ కుమార్ గారు. ఆయన ద్వారా ముఖ్య అతిథిగా బానన్న గారు ఇచ్చేసి పిల్లలకి పుస్తకాలు అందించడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో పిల్లలు కూడా బాగా చదువుకొని అభివృద్ధి చెంది ఇలాగే ఇలా ఎలాగైతే పుస్తకాలు ఇవ్వడానికి సహకరించినటువంటి బండన్న గారు, అలాగే విజయన్న గారు వాళ్ళంత ఉన్నత స్థానానికి ఎదగాలనే ఉద్దేశంతో వాళ్ళ ద్వారా పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం కోసం పిల్లలకి మంచి దేవుని అందించడం కోసం ఎంత పని ఉన్నా ఒత్తిడి ఉన్నా వచ్చి పిల్లల్ని ఆశ్రయించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి టీడీ ధర్మకర్తల మండలి సభ్యులు బాణన్న గారికి మన సంస్కృతి సేవా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలుసుకు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలన్న కార్యక్రమానికి వచ్చినందుకు.
వ్యవస్థాపకులు, మిత్రుడు, సోదరుడు హరనాథ్ రెడ్డి గారికి, వారి మిత్ర బృందానికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నిత్యం ఏదో ఒకటి చేయాలి ప్రజలకి, నా ద్వారా ఏదో ఒకటి సమాజానికి ఉపయోగం ఉండాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో హరి మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి నా మిత్రుడు అమెరికాలో ఉన్నటువంటి విజయ్ కుమార్ మొన్న దాదాపు గత సంవత్సరం మహిళలు, చిన్నారులు ఇబ్బంది పడుతున్నారు హాస్టల్లో, వారికి గీజర్ కావాలా అని చెప్పారు, టీవీలు కావాలని చెప్తే మా అబ్బాయి మా విజయ్ కుమార్ టీవీ
టీవీ ఒక లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు ఖర్చు పెట్టి వారికి రెండు టీవీలు తీసివ్వడం జరిగింది. అలాగే నేడు రామచంద్రపురంలో ఉన్నటువంటి విద్యాలయాల్లో ఉన్నటువంటి చిన్నారులకి కావాల్సినటువంటి పుస్తకాలు, దాని వాళ్ళకి కావాల్సినటువంటి చిన్న చిన్న జామెంట్రీ బాక్సు, పెన్సిల్ బాక్సు అన్నీ కావాలని చెప్పి కోరడం జరిగింది.
విద్యా సామాగ్రి.
దానికి కూడా మిత్రుడు విజయ్ కుమార్ గారు వారికి హరి హరి గారి సంస్కృతి మన సంస్కృతి ఫౌండేషన్ ద్వారా ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా నిత్యం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక మంచి తపనతో పోతున్నటువంటి హరి చాలామంది ఆదర్శం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏ రోజు ఉంటామో ఏ రోజు పోతామో మనకే తెలియదు. ఉన్నటువంటి ఆ కాస్త జీవితంలో పది మందికి మంచి చేసి ఆ మంచితనమే మనకు జీవితాంతం మనకు కాపాడుతుందని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసంతో మనం ముందుకు పోవాలి. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినటువంటి హరికి వెంకటేశ్వర స్వామి ఇంకా ఆర్థిక బలాన్ని, ధైర్యాన్ని, శక్తిని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి